హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు ఫుల్ డే వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నేను తీసుకున్న కొన్ని సారీస్ కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోండి, తర్వాత సారీస్ చూపిస్తాను.
ఈరోజు మార్నింగ్ అయితే ఇక వంట స్టార్ట్ చేసేసానండి. ఈరోజు వంటకి ఏంటంటే కొంచెం స్పెషల్గా ఎర్ర కందిపప్పుతో చేస్తున్నాను. ఇది నేను ఎప్పుడూ చేయలేదండి, చాలామంది వండే ఉంటారు. కానీ నార్మల్ కందిపప్పుకి దీనికి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. ఇది చాలా పల్చగా చిన్నగా ఉంది పప్పు అయితే. మా బాబు చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, సరే ఈరోజు చేద్దాము అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేశాను. అందరూ మామూలుగా టమాటా పప్పు చేసినట్టే చేశారు, కొంతమంది ఏమో కర్రీలా చేశారు. సరే నాకు వీలైనట్టుగా నేను చేద్దామని చెప్పి ఇంకా కడిగేసి నార్మల్గా నేను ఎప్పుడు టమాటా పప్పు ఎలా చేస్తానో అలా చేస్తున్నాను అనమాట. కానీ మామూలు కందిపప్పు కంటే కూడా ఇది హెల్త్కి చాలా మంచిదంటండి. మైసూర్ పప్పు అంటారు కదా, అదనమాట. నేనైతే ఫస్ట్ టైం లైఫ్లో వండుతున్నాను. మామూలుగానే ఎలా కొలత తీసుకుంటానో అలాగే కొలత తీసుకుని కడిగేసి దాంట్లోనే కొంచెం కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె చుక్క వేసుకున్నాను. అలాగే సేమ్ కొలత తీసుకున్నానండి. గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు నీళ్ళు తీసుకుని స్టవ్ మీద పెట్టి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. నేను 3 విజిల్స్ పెట్టాలని నార్మల్గా ఎప్పుడు పెట్టినట్టు 3 విజిల్స్ అయితే పెట్టేశాను. కానీ దీనికి 3 విజిల్స్ పెట్టేసరికి చాలా మెత్తగా అయిపోయిందండి. 2 విజిల్స్ పెడితే సరిపోతుంది అనుకుంటా. ఎందుకంటే మామూలు పప్పు కంటే కూడా చాలా పల్చగా ఉంది, చిన్నగా ఉంది కదా, త్వరగా కుక్ అయిపోయింది. అంటే పెసరపప్పు ఎంత ఫాస్ట్గా ఉడుకుతుంది, ఇది కూడా అంత ఫాస్ట్గా ఉడికిపోతుందండి. అందుకే అనుకుంటా యూట్యూబ్లో వీడియోస్ చూసినప్పుడు వాళ్ళైతే నార్మల్గా కర్రీ చేసినట్టుగా నానబెట్టి కర్రీ చేస్తారు. ఈ కందిపప్పుతో ఓన్లీ ఇలా పప్పు చేసుకోవడము, కూర చేసుకోవడమేనా, లేదంటే ఇంకేదైనా వెరైటీగా చేస్తారా అనేది మీలో ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేస్తాను. ఇప్పుడైతే మామూలు పప్పు ఎలా వండానో అలాగే వండేసానండి. టేస్ట్ అయితే బాగుంది, మామూలు కందిపప్పులానే అనిపించింది. నాకు పెద్ద డిఫరెన్స్ ఏం తెలియలేదు. ఇంకో స్టవ్ మీద నేనైతే టీ పెట్టేశానండి. ఒక స్టవ్ మీద పాలు కూడా పెట్టేశాను. పప్పు ఉడికిపోయింది. ఇంకా మాతో పాటు ఎర్లీ మార్నింగ్ లల్లి కూడా రెడీ అవుతుందనమాట. టీ పెట్టే టైంకి దానికి కూడా పాలు పెట్టాలి. కొంచెం టీ వేయకపోతే దాంట్లో అస్సలు తాగదండి. అందుకని లల్లి కూడా కొంచెం గిన్నెలో పాలు పోసేసి కొంచెం పంచదార పెట్టేసాను. అది కూడా తాగేసింది అనమాట. ఇక టీ తాగిన తర్వాత నేనైతే ఇక్కడ టిఫిన్లోకి చట్నీ చేయడానికి అయితే పల్లీలు, పచ్చిమిర్చి వేపుకుంటున్నానండి. దీంట్లోకి నేను కొబ్బరి కూడా వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి కొబ్బరి వేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఏంటంటే మామూలుగా కొబ్బరి పల్లీలు కాకుండా దీంట్లో టమాటా వేసి చేద్దాం కొంచెం డిఫరెంట్గా అనుకున్నాను. ఈయన చాలా కారంగా కావాలి, నోరు చప్పగా అనిపిస్తుంది అంటే కొంచెం టమాటా వేసి పచ్చిమిర్చి ఎక్కువ వేసి చేశాను. స్పైసీగా బాగుందండి.
ఇవి వేగిపోయిన తర్వాత అవి పక్కకు పెట్టేసుకుని అదే బండిలో కొంచెం ఆయిల్ వేసి ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి దీంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు వేసేసి దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసి ఉడికించుకున్నాను. అంటే కొంచెం ఫ్రై లాగా దగ్గరికి ఆయించానండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పక్కకు పెట్టి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవడమే. నార్మల్గా కొబ్బరి పల్లీలు చట్నీ ఎలా చేసుకుంటాం మనం అదే విధంగా దీంట్లో టమాటా కూడా వేస్తాను అనమాట. అంతే. ఇది ఎక్కువగా చేయనండి, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. టమాటాలు అయితే మళ్ళీ చాలా రేట్ పెరిగిపోయాయి కదా, జాగ్రత్తగానే వాడుకోవాల్సి వస్తుందండి. ఎక్కువగా దొరికినప్పుడైతే అస్తమానం చేసుకోవచ్చు, బాగుంటుంది కూడా. అలాగే టమాటా కారం అది చేస్తూ ఉంటా దోశలోకి. ఇంకా చట్నీకి అయితే వేయించేసి పక్కన పెట్టుకున్నానండి. పప్పు అయితే ఫ్రెషర్ పోయింది. ఎర్రకందిపప్పు వేసాను కానీ ఇది విజిల్ పెట్టి తీసిన తర్వాత నార్మల్గా చూస్తే ఎల్లో కలర్లో వచ్చేసింది. చిన్ను చూసి అన్నాడు, నువ్వు పసుపు ఎక్కువ వేసావు అందుకే ఇలా ఎల్లో కలర్లో వచ్చింది మామూలు పప్పులాగా అన్నాడు. కానీ నాకు కూడా అర్థం కాలేదు ఎందుకు అలా వచ్చిందో. నేను పసుపు ఎక్కువ వేయడం వల్ల ఎల్లో కలర్లో వస్తుందో లేదంటే అది మామూలుగా ఎర్రకందిపప్పు ఉడికిన తర్వాత ఈ కలర్లో ఉంటుందో కూడా నాకైతే తెలియదండి. నెక్స్ట్ టైం మళ్ళీ వండినప్పుడు ఒకసారి చూడాలి. మీరు ఎవరైనా వండుంటే మాత్రం తప్పకుండా నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇంకా ఈ పప్పులోకి నేను ఉప్పు, కారం వేసుకున్నాను. దాంతోపాటు కాస్త చింతపండు రసం కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టేస్తే కాసేపు మరిగించుకుంటానండి. పప్పు అయితే అవుతుంది. మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉడికించుకుంటే తాలింపు వేసేసుకోవచ్చు. ఏంటంటే పప్పు ఉన్నప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుందండి. మనం టెంపుల్స్ దగ్గర పప్పు తింటాం కదా, ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. అందుకని కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఉడికిస్తున్నాను. ఈలోగా ఇంకా నేను రైస్ కూడా పెట్టేశాను, అది కూడా అయిపోయింది. ఇంకొక స్టవ్ మీద టిఫిన్ అయితే వేస్తున్నానండి. చట్నీకి వేయించి పెట్టాను కదా. ఈరోజు టిఫిన్ వచ్చి ఇడ్లీ అనమాట. నైట్ ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ పడ్డాయండి. ఈరోజు అయితే పిండి కొంచెం పలచన అయిపోయింది. అనుకుంటూనే ఉన్నాను పల్చగా వస్తాయి ఇడ్లీ అని, ఈరోజు అలాగే అయిందనమాట. బాగా పల్చగా వచ్చేసాయి. అది కూడా నేను చేసిందేలేండి. రవ కొంచెం తక్కువగా ఉందని చెప్పి అటుకులు ఎక్కువగా వేసి నానబెట్టాను. అవి నలగడానికి కొంచెం టైం పట్టిందని కొంచెం నీళ్ళు వేసేసరికి పలచబడిపోయింది. ఇడ్లీ వేసిన తర్వాత పొంగకుండా ఫ్లాట్గా వచ్చాయన్నమాట. కానీ మెత్తగానే ఉన్నాయి, అదొక ప్లస్ పాయింట్ ఈరోజు. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేసిన తర్వాత పప్పు కూడా అయిపోయిందండి. తాలింపు అయితే వేసేసుకోవాలి. ఇక ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకుని నేను చట్నీకి రుబ్బి పెట్టాను కదా, దాంట్లో పచ్చిమిర్చి కాస్త ఎక్కువ అవుతాయేమో అనిపించింది నాకు. చూసి వేసుకుందాంలే అని కొన్ని అయితే పక్కకు తీసుకున్నాను. వేయించేటప్పుడు కొంచెం ఎక్కువ వేయించుకున్నా మళ్ళీ గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువైంది అనుకోండి ఏం చేయలేం కదా, అందుకని చిన్న గిన్నెలోకి అయితే పక్కకు తీసి పెట్టేసుకున్నాను. దీంట్లోనే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొంచెం జీలకర్ర వేసి, సాల్ట్ ఆల్రెడీ నేను టమాటా వేపేటప్పుడు వేసాను కదా, ఇంకా దీంట్లో అయితే వేయలేదండి. ఉప్పు, చింతపండు కూడా టమాటాలో వేసాను. అందుకని ముందుగా ఇవైతే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇవి నలిగిన తర్వాత దీంట్లో నేను టమాటా కూడా వేసేసి కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను.
టమాటా తక్కువ వేసాం కదా, ఎక్కువ ఎర్రగా ఉండదు కానీ తినేటప్పుడు మాత్రం కారం కారంగా పుల్ల పుల్లగా తగులుతూ బాగుంటుందండి. కావాలంటే టమాటా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర తక్కువ ఉన్నాయని 2 టమాటాలే వేసాను. ఇదైతే సపరేట్ చేసుకున్నాను. రేపటికి సగం పెట్టేసి ఈరోజు సగం ఏమో వాటర్ కలిపేసి పక్కకు పెట్టుకున్నాను. వాటర్ కలపకుండా చిక్కగా ఉన్న చట్నీని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, రేపటికి పాడవకుండా ఉంటుంది. అదే వాటర్ కలిపితే కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తుంది అనమాట. అందుకని ముందే సపరేట్ చేసేసి ఫ్రిడ్జ్లో విడిగా పెట్టుకుంటాను. ఇప్పుడు తినే దాంట్లో ఏంటంటే వాటర్ కలిపేసి పెట్టుకుంటాను. ఇంకా టిఫిన్ కూడా అయిపోయింది కదండి. తర్వాత ఇంకా పప్పులో తాలింపు కూడా వేసేసుకున్నాను. నేనైతే పప్పులో తాలింపు వేసినప్పుడు కొంచెం నెయ్యి వేసుకుని తర్వాత నూనె వేసి వేస్తానన్నమాట. వంట అయితే అయిపోయిందండి. చిన్నుకి చాలా ఫాస్ట్గా చేశాను ఈరోజు. ఎలా ఉంటుందో ఏంటో అని అనుకున్నాను. ఏంటంటే ఎర్రకంది పప్పుతో చేశాను కదా, నార్మల్గా చూడడానికైతే టేస్ట్ బాగానే ఉంది. రైస్లో అసలు ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాను, కానీ మధ్యాహ్నం తిన్నప్పుడు బాగుందండి. నార్మల్ ఎప్పుడు చేసిన పప్పులానే అనిపించింది, కొత్తగా డిఫరెన్స్ ఏమీ అనిపించలేదు నాకు. ఇంకా మా వాళ్ళకైతే టిఫిన్ కూడా ఇచ్చేసాను. వాళ్ళు టిఫిన్ తినేసి చిన్నుకి లంచ్ బాక్స్ పెట్టేస్తే వాళ్ళు కాలేజ్కి అయితే బయలుదేరిపోతున్నారనమాట. ఈరోజు మొక్కల దగ్గర పువ్వులు కూడా కొంచెం తక్కువే పూసాయిలేండి, చిన్న చిన్న పువ్వులే వచ్చాయి. రోజు రెండేసి ముద్దమందారాలు వస్తున్నాయండి. ఈరోజైతే ఒకటే వచ్చింది. గాలి చూసారా ఎంత గట్టిగా వేస్తుందో. ఎండ ఎక్కువగా వచ్చేసరికి నీళ్లు పోయకపోతే వాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. అయితే వర్షాలు పడుతున్నాయి, లేదంటే ఎండలు వస్తున్నాయి, అలా ఉంది. ఇంకా చిన్నుని ఈయన బయటకు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లోకి వచ్చేసాను. చూసారు కదా, ఇవి పావురాలు వస్తాయని చెప్పాను కదా రోజుని. అది వచ్చి ఎదురు చూస్తుందండి. దానికి మార్నింగ్ గింజలు వేయలేదు, ఉదయం నుంచి అది కనిపించలేదని ఇంక వేయకపోతే ఆ టైంకి వచ్చింది. సరే అని కొన్ని గోధుమలు తీసుకెళ్ళి వేసాను, వచ్చి తింటుంది. ఫస్ట్ ఒకటి వస్తుంది, తర్వాత ఇంకొకటి వస్తుంది. ఒకటైతే చాలా ధైర్యంగా ఉంటుందండి, ఇంకొకటి మాత్రం కొంచెం భయపడుతుంది.
వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న సారీస్ చూపిస్తాను అన్నాను కదా, ఈరోజు చూపిస్తానండి. నేనైతే 2 సారీస్ తీసుకున్నాను. ఎప్పుడు మామూలుగా మంగళ్యలో కానీ ఆర్ఎస్లో కానీ తీసుకునేదాన్ని. ఈసారి మాత్రం చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను. నాకైతే సారీస్ బాగా నచ్చాయండి. ఎక్కువ బడ్జెట్ ఏం కాదు, తక్కువ బడ్జెట్లో నాకు వీలైనట్టుగా తీసుకున్నాను అనమాట. ఎక్కువ వేలు వేలు పెట్టి అయితే నేను తీసుకోలేనండి, చాలా తక్కువ బడ్జెట్లో తీస్తాను నేను శారీస్. ఎంత రేటు పెట్టుకున్నా సరే మనం దీన్ని ఎక్కువగా కట్టము, ఏదో 2-3 సార్లు కట్టి పక్కన పెట్టేస్తూ ఉంటాము. మళ్ళీ ఎప్పుడో ఒకసారి ఏదైనా పండుగలు కానీ ఫంక్షన్స్ కానీ ఉన్నప్పుడు మాత్రమే కడతాం కదా. అలాంటి దానికి ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది నాకైతే. అందుకే నేను ఎప్పుడు తీసుకున్నా మామూలుగా ఒక 500 లేదంటే ఒక 1000 లోపల తీస్తాను మాత్రం, ఎక్కువ మాత్రం తీయనండి. ఇవి కూడా అంతే తీసుకున్నాను నేనైతే. ఫస్ట్ శారీ అయితే ఇది, నేను అమ్మవారి దగ్గర పెట్టాను కదా ఈ చీర అనమాట.
కొంచెం ఇది హ్యాష్ కలర్ బ్లూ మిక్స్ అయినట్టుగా ఉందండి కలర్ అయితే. కొంచెం డిఫరెంట్ గా ఉంది ఈ కలర్ అయితే. అసలు నేను ఇంతవరకు వాడలేదన్నమాట. అందులో డబుల్ షేడ్ వస్తుంది ఇది కూడాని. ఇప్పుడు మీరు చూసేదైతే పళ్ళు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న కొంగలు, చిన్న చిన్న పిట్టల్లాగా వచ్చాయన్నమాట. అదంతా కూడా ఫ్లవర్ లీవ్స్ డిజైన్ వచ్చింది. పళ్ళంతా కూడా ఇలా ఉంది. కింద హ్యాంగింగ్స్ కూడా వచ్చేసాయి. మామూలుగా శారీ వచ్చి పైనేమో చిన్న బార్డర్ వచ్చిందండి. ఈ బార్డర్ కూడా ఎలా ఉందంటే వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదా, తిరునామం, అలా కనిపిస్తుంది అనమాట. దగ్గరగా చూడండి కొంచెం, మీకు అలా అనిపిస్తుంది కదా. పైనేమో లైట్ కలర్ ఉంది, కిందకి వచ్చేసరికి కొంచెం డార్క్ కలర్ వచ్చింది. సేమ్ డిజైన్ అండి, శారీ మొత్తం రన్ అవుతుంది అనమాట. నాకు చీరల గురించి ఎక్కువగా తెలీదు. నాకు వెళ్ళి షాపింగ్ మాల్లో చూసినప్పుడు నాకు ఏది నచ్చితే అది తీసేసుకుంటాను. నా బడ్జెట్లో చూసి తీసుకుంటాను. మొత్తం శారీ అంతా కూడా చక్కగా లైన్స్ వచ్చాయండి. మీకు వీడియోల కంటే కూడా బయట బాగా లైన్స్ అనేవి తెలుస్తున్నాయి. షైన్ అవుతుంది క్లాత్ కూడా. చీర అంతా ఇంతే ఉందండి. మొత్తం కట్టన్స్ వరకు కూడా ఇలాగే వస్తుంది అనమాట. దీంట్లో బ్లౌజ్ ఎక్కడో పెట్టాను నేను, నాకు కనిపించలేదు మీకు చూపిద్దామంటే. బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ లోనే వచ్చింది. దాని మీద ఏంటంటే చిన్న చిన్న హంస డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కట్ చేస్తాను కదా, అప్పుడు చూపిస్తాను మీకు ఒకసారి. లాస్ట్ కట్ అంచు కూడా ఇదే డిజైన్ కంటిన్యూ అయిందండి. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా స్మూత్ గా ఉంది చీర. ఎక్కువగా టెంపుల్స్ కి వెళ్తూ ఉంటాం కదండి. మామూలుగా మేము వెళ్ళేది ఎక్కువ తిరుపతి వెళ్తూ ఉంటాము. తిరుపతి వెళ్ళినప్పుడు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు చీర కట్టుకునే ఉండాల్సి వస్తుంది. ఎక్కువసేపు నడవాలి కూడా. అందుకని లైట్ వెయిట్ ఉండేవి చూసుకుంటాను, కొంచెం మెత్తగా ఉండేవి తీసుకుంటా. తీసుకున్నా కూడా బయటకు వెళ్ళినప్పుడు బాగుంటుందని. ఇది కూడా అంతే అండి, చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా స్మూత్ గా ఉంది. ఎంతసేపు అయినా కట్టుకుని ఉండొచ్చు, అలా తీసుకున్నాను అనమాట. దీని రేట్ చెప్పలేదు కదా నేను. ఇది వచ్చి 650 ఉందండి. మనకి ఏంటంటే డిస్కౌంట్ లో 553 రూపీస్కి వచ్చింది. మామూలుగా నేను ఇవి ఇన్స్టాలో కూడా చూసాను, 899 అలా ఉన్నాయి. నాకు బడ్జెట్ లో వచ్చింది అనిపించింది, ఇంక ఇదైతే తీసుకున్నాను. ఇంకొక చీర వచ్చి ఇది కూడా బాగా నచ్చి తీసుకున్నానండి. లాస్ట్ మినిట్ లో వచ్చిన చీర అనమాట ఇది. ఇదిగోండి, నాకైతే ఎంత బాగా నచ్చిందో ఈ చీర. మొత్తం గోల్డ్ కలర్ లాగా ఉంది, కొంచెం గోధుమ కలర్ అంటాం చూస్తారా, ఆ కలర్ అండి. ఇదంతా కూడా ఏదో బూటి, ఏనుగులు, చిన్న చిన్న హంసలు, నెమళ్ళు అలా వచ్చాయన్నమాట. చిన్న చిన్న పెట్టెలు, పువ్వులు, లీవ్స్ అలాగా అన్ని వచ్చేసాయి.
ఇదంతా కూడా ఏనుగులు, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. పైన ఏమో చిన్న బార్డర్ వచ్చింది, కింద మాత్రం పెద్ద బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలాగే ఉంది. దీనికి కూడా మొత్తం జరీ వచ్చింది. మీకు వీడియోలో కంటే కూడా బయట బాగా షైన్ అవుతుందండి క్లాత్ అయితే. సేమ్ శారీ మీషోలో కూడా ఉన్నాయి, అవి బార్డర్ కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. అవి దగ్గర దగ్గర 500 పైనే ఉంది, ఒక 600 వరకు ఉంది. ఇదైతే నాకు 370కి వచ్చింది, చాలా తక్కువ రేట్లో వచ్చిందండి. ఇదిగోండి 369 రూపీస్ లో వచ్చేసింది. ఇది కూడా ఆఫర్ ఉందన్నమాట, 15% 30% ఆఫర్ ఉంది. మనకి 370కి వచ్చేసింది. కానీ చూస్తుంటే 370 రూపీస్ శారీ లాగా లేదు అసలు, చాలా బాగుంది. కట్టుకుంటే కూడా బాగుంటుంది. గోల్డ్ కలర్ కదా, ఏ కలర్ వాళ్ళైనా సరే కట్టొచ్చు. కొంచెం వైట్ గా ఉన్న వాళ్ళైనా, కొంచెం డార్క్ గా ఉన్న వాళ్ళైనా ఎవరికైనా సెట్ అవుతుంది. దీనికి బ్లౌజ్ వచ్చి ఇది వచ్చిందండి. నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చి ఇది వచ్చింది, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. పైపింగ్ పెట్టేసుకుని బ్లౌజ్ అయితే కుట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ చీర మాత్రం కుట్టుకోవాలంటే అదొక్కటి ఉంది. ఈసారి నా వరలక్ష్మి వ్రతం షాపింగ్ అయితే అది 550, ఇది 370. చాలా తక్కువ బడ్జెట్లో అయిపోయింది. ఎప్పుడు అంతే అండి, ఎక్కువ పెట్టడానికి ఇష్టపడను. ఎందుకంటే మనం ఎంత రేట్ పెట్టి తీసుకున్నా సరే వాటిని గట్టిగా ఒక 3-4 సార్లు కడతామేమో, తర్వాత మళ్ళీ పక్కకు పెట్టేస్తాం, ప్రతిసారి అదే కట్టినట్టు అనిపిస్తుందని. ఇంకంత మాత్రం దానికి ఎందుకండి, ఎక్కువ వేలు వేలు పెట్టి కొన్నా కూడా వేస్ట్. ఇవైతే కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు కట్టేసుకోవచ్చు అని నా ఉద్దేశం. కొనుక్కునే వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటారులేండి. ఇదేంటంటే మామూలు చీర, ఊరి నుంచి అమ్మ పంపించింది, డైలీ వేర్ కట్టుకోవడానికని. బాగుందని మీకు ఇది కూడా చూపిస్తున్నాను. దీనికి ఏంటంటే పింక్ కలరు బ్లౌజ్ పీస్ వచ్చిందండి. కానీ ఇదైతే నేనేం కుట్టను, నా దగ్గర పింక్ కలర్స్ చాలా ఉన్నాయి. బ్లాక్ వేసినా సెట్ అవుతుంది, పింక్ కలర్ వేసినా సెట్ అవుతుంది. కొంచెం కలంకారీ డిజైన్ టైప్ లో ఉంది. నాకు శారీస్ గురించి అయితే ఎక్కువగా తెలియదు, కానీ షాప్కి వెళ్ళినప్పుడు నాకు ఏదైనా నచ్చి బాగుందనిపిస్తే అది తీసుకుంటాను అంతే. ఇదండి నా వరలక్ష్మి వ్రతం షాపింగ్ అయితే నేను తీసుకున్న శారీస్ అయితే ఇవి. మంచి బడ్జెట్లో నాకు నచ్చినవి తీసుకున్నాను. మీకు ఎలా అనిపించాయి, ఇవి నచ్చాయా లేదా అనేది చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు ఎంత పెట్టి షాపింగ్ చేశారన్నది కూడా నాతో షేర్ చేసుకోండి.